వాస్తు విజ్ఞానంను తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మనం ఈరోజు చర్చించుకోబోతున్నటువంటి అంశము ద్వారములు. ఇట్టి ద్వారములకు సంబంధించినటువంటి నాకు తెలిసినటువంటి సమాచారమును నేను మీకు తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా ఇట్టి విషయంలో స్వతహాగా పరిశీలించి ఆలోచించి తగు విధంగా ఆచరిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇక ద్వారముల విషయానికి వచ్చినట్లయితే మరి ప్రాకార ద్వారము, సింహద్వారం. ప్రాకార ద్వారం అని చెప్పి మనము దేనిని అంటాం? ఎక్కడైతే రాజవీధి నుండి మన గృహ ఆవరణలోనికి ప్రవేశించడానికి మనము ప్రహరీ గోడలందు అమర్చుకునేటటువంటి ద్వారమునే మనము ప్రాకార ద్వారం అంటాము. ఈ ప్రాకార ద్వారమునే మనము వాస్తు ద్వారము లేదా ప్రహరీ గేటు అని కూడా మనము పిలుచుకుంటాం. మరి సింహద్వారం అని దేనిని అంటారంటే మన ప్రాకార ద్వారం నుండి మన గృహ ఆవరణలోనికి ప్రవేశించిన పిమ్మట గృహ ఆవరణలో నుండి మన ఇంటిలోనికి, మన గృహంలోనికి ప్రవేశించడానికి మనము ఉపయోగించుకునేటటువంటి ద్వారాన్నే మనము సింహద్వారము లేదా మహాద్వారము, దాన్ని గృహముఖద్వారము అని కూడా మనము పిలుచుకుంటాం. అయితే ఇట్టి ప్రాకార ద్వారమునకు సంబంధించి మనము తెలుసుకోవాలంటే ప్రాకార ద్వారము మన సింహద్వారము వెడల్పు కంటే కొద్దిగా ఎక్కువ వెడల్పు కలిగి ఉండాలి. సింహద్వారము ఎత్తు కంటే కొద్దిగా తక్కువ ఎత్తును కలిగి ఉండాలి. ఇట్టి విషయము మనము నివాస గృహములకు మనము పాటించడం జరుగుతుంది. అదే నివాసేతర గృహములకైనట్లయితే మన సింహద్వారము ఎత్తు కంటే మన ప్రాకార ద్వారము ఎత్తు ఎక్కువగా ఉండవచ్చును. అంతేకాకుండా ప్రాకార ద్వారాన్ని మనము సాధారణంగా ప్రస్తుతము 4 దిశలలో ఏర్పాటు చేయడము జరుగుతుంది. అవి తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, దక్షిణ ఆగ్నేయము మరియు పశ్చిమ వాయువ్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. సాధారణంగా మనము ఈ ప్రాకార ద్వారంను ఏర్పాటు చేసే సందర్భంలో కూడా ఈ పూర్తి మూలకు అంటించకుండా మనము కొద్దిగా ఈ మూల నుంచి కొద్దిగా దూరం తీసుకుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ప్రాకార ద్వారంలో చూసినట్లయితే గృహ ముఖ దిశను ఆధారంగా చేసుకున్నట్లయితే మరి అటువంటి దిశ లోపల ఒక ప్రాకారం ద్వారంను ఏర్పాటు చేసుకోవడం అనేటటువంటిది అత్యంత శుభకరమైనటువంటిది, అత్యంత మంచిదైనటువంటిది. రెండు ప్రాకార ద్వారముల వరకు కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. మూడు లేదా అంతకంటే ఎక్కువ ప్రాకార ద్వారాలను ఒక దిశ లోపల, అంటే ఉదాహరణకు తూర్పు ముఖ గృహం ఉన్నది అనుకున్నట్లయితే ఈ కాంపౌండ్ వాల్నకు రెండు ప్రాకార ద్వారముల వరకు ఏర్పాటు చేసుకోవచ్చు. అదే ఉత్తర ముఖం ఉన్నట్లు ఇక్కడ కూడా రెండు ప్రాకార ద్వారముల వరకు ఈ విధంగా మనము ప్రాకార ద్వారం ఏర్పాటు చేసుకోవచ్చును. అదే సందర్భం లోపల మనకు ఇంకొక విషయం కూడా తెలుపబడ్డది. తూర్పు మరియు ఉత్తరములలో ఏర్పాటు చేసుకునేటటువంటి ప్రాకార ద్వారములను బయటికి తెరుచుకునేటటువంటి విధంగా, పడమర దక్షిణములలో ఏర్పాటు చేసుకునేటటువంటి ప్రాకార ద్వారములను లోపలికి తెరుచుకునే విధంగా మనము ఏర్పాటు చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది మనకు ప్రాకార ద్వారములను ఏర్పాటు చేసుకునేటటువంటి విధానము. ఇక సింహద్వారంకు వచ్చినట్లయితే ఇంతకుముందు ప్రాకార ద్వారంకు చెప్పినట్లుగానే మనము సింహద్వారాన్ని ఇంతకుముందు చెప్పినట్లు తూర్పు మరియు ఉత్తర ఈశాన్యముల వైపు, దక్షిణ ఆగ్నేయం వైపు, పశ్చిమ వాయువ్యం వైపు సాధారణంగా మనము ఏర్పాటు చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. మరి సింహద్వారం ఏర్పాటు చేసుకునేటటువంటి విధానంలో ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని తెలియజేయడం అయినది. సాధారణంగా మనము ఒక ఉదాహరణకు తూర్పు దిశను తీసుకున్నట్లయితే ఈ మొత్తం భాగాన్ని 9 భాగాలుగా విభజించుకుని పైన ఉన్నటువంటి 2 భాగాలను మనము తూర్పు ఆగ్నేయంగా, ఇక్కడ ఉండేటటువంటి 2 భాగాలను తూర్పు ఈశాన్యంగా, మధ్యలో ఉండేటటువంటి 5 భాగాలను తూర్పు దిక్కుగా మనము సాధారణంగా విభజించుకుంటాం. ఇదే విషయాన్ని మనము దక్షిణమునకు, పడమరకు మరియు ఉత్తరమునకు కూడా అనుసరించడము జరుగుతుంది. ఇందులోపల చూసినట్లయితే ఈ 2 భాగాలు అంటే తూర్పు ఆగ్నేయమును నీచ స్థానంగా, తూర్పు ఈశాన్యమును ఉచ్చ స్థానంగా మనము సాధారణంగా పరిగణించడము జరుగుతుంది. మధ్యలో ఉండేటటువంటి 5 భాగాలను వాటికి ఉచ్చ నీచ స్థానంలో సాధారణంగా మొదట విభజించడము జరగలేదు. అదేవిధంగా ఇక్కడ ఉండేటటువంటి 2 భాగాలను ఉత్తర ఈశాన్యము ఉచ్చస్థానంగా, ఇక్కడ ఉండే 2 భాగాలను ఉత్తర వాయువ్యము నీచ స్థానంగా, మధ్యలో ఉండేటటువంటి 5 భాగాలను మనము ఉత్తరంగా పేర్కోవడం జరుగుతుంది. ఇటువైపు చూసినట్లయితే ఇక్కడ ఉండేటటువంటి 2 భాగాలు పశ్చిమ వాయువ్యం ఉచ్చ భాగంగా లేకుంటే ఉచ్చ స్థానంగా, ఇక్కడ ఉండేటటువంటి పశ్చిమ నైరుతి 2 భాగాలను నీచ స్థానంగా, మనము మధ్యలో ఉండేటటువంటి 5 భాగాలను మనం పశ్చిమంగా పేర్కొనడము జరుగుతుంది. ఇక్కడ కూడా ఉండేటటువంటి 2 భాగాలను దక్షిణ నైరుతిగా, ఇక్కడ ఉండేటటువంటి 2 భాగాలను దక్షిణ ఆగ్నేయంగా, మధ్యలో ఉండేటటువంటి 5 భాగాలను మనము దక్షిణంగా పేర్కోవడము జరుగుతుంది.
ఇదే భాగాలను 9 భాగాలకు మరి రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు మరియు కేతు అనేటటువంటి 9 భాగాలుగా విభజించడం జరుగుతుంది. అయితే మొదట్లో ఏం చేశారంటే ఈ విధంగా 9 భాగాలుగా విభజించినప్పుడు ఇక్కడ నుంచి చూసుకుంటూ వెళ్ళినట్లయితే ప్రతి దానికి శుక్ర భాగం దగ్గర సింహద్వారాన్ని ఉంచాలనేటటువంటి అభిప్రాయాన్ని మొదట్లో పేర్కోవడం జరిగింది. ఈ విధంగా చూసినట్లయితే ఇక్కడ శుక్రుడు, ఇక్కడ శుక్రుడు, ఇటువైపు శుక్రుడు, ఇటువైపు శుక్రుడు, ఆ విధంగా చూసినట్లయితే దీన్ని ప్రస్తుతం మనం ఏం చేస్తున్నాము అంటే ఈ మొత్తంను మనము ఈ తూర్పును తీసుకున్నట్లయితే 2 భాగాలుగా, దీన్ని ఉచ్చ భాగము, నీచ భాగం. ఇటువైపు తీసుకున్నట్లయితే ఇది ఇంతకుముందు చెప్పినట్లునే ఇది ఉచ్చ భాగము, ఇది నీచ భాగము. ఇటువైపు తీసుకున్నట్లయితే ఇది ఉచ్చ భాగము, ఇది నీచ భాగము. అదేవిధంగా ఇది నీచ భాగము, ఇది ఉచ్చ భాగం. మళ్ళీ ఒకసారి మీరు చూడండి, ఇది ఉచ్చ భాగము, నీచ భాగం, ఉచ్చ భాగము, నీచ భాగం, ఇది నీచ భాగము, ఉచ్చ భాగం. ఇదే విధంగా ఇది నీచ భాగం, ఉచ్చ భాగం. ఈ విధంగా రవి నుంచి మొదలుకొని కేతు వరకు, ఇక్కడ నుంచి రవి నుంచి మొదలుకొని కేతు వరకు, రవి నుంచి మొదలుకొని ఇక్కడ కేతు వరకు, ఇక్కడ రవి నుంచి మొదలుకొని కేతు వరకు తీసుకున్నట్లయితే శుక్రుని యొక్క స్థానంలో లోపల ద్వారంలో ఉంచాలని మొదట్లో సాధారణంగా చెప్పడం జరిగింది. ఆ విధంగా చూస్తున్నట్లయితే ఇక్కడ నీచ భాగంలోనికి రావడం జరుగుతుంది, ఇక్కడ నీచ భాగంలోనికి రావడం. కానీ ఇక్కడ వంక చూసుకున్నట్లయితే ఉచ్చ భాగంలోనికి రావడం జరుగుతుంది, ఇక్కడ తీసుకున్నట్లయితే ఉచ్చ భాగంలోనికి రావడము జరిగింది. అంటే తూర్పు మరియు దక్షిణం లోపల చూసినట్లయితే నీచ భాగంలోనికి, అదేవిధంగా పడమర మరియు ఈ యొక్క ఉత్తరంలో చూసుకున్నట్లయితే ఉచ్చ భాగంలోనికి శుక్రుని యొక్క స్థానము రావడం జరిగింది. ఆ విధంగా కాకుండా దాన్ని తర్వాత ఏ విధంగా విభజించడం జరిగింది అంటే ఇక్కడ నీచ స్థానం నుంచి తీసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ రవి నుంచి ఇక్కడ కేతు వరకు, రవి నుంచి కేతు వరకు తీసుకున్నట్లయితే శుక్రుడు ఉచ్చ స్థానంలోనికి రావడం జరిగింది. ఇక్కడ కూడా రవి నుంచి కేతు ఇక్కడ తీసుకున్నట్లయితే అప్పుడు కూడా శుక్రుడు ఉచ్చ స్థానంలోనికి రావడం జరిగింది, ఉచ్చ భాగంలోనికి. అదేవిధంగా ఇక్కడ రవి నుంచి ఇక్కడ కేతు వరకు తీసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఉచ్చ స్థానంలోనికి రావడం జరిగింది. అయితే ఇక్కడ నుంచి రవి నుంచి ఇక్కడ కేతు వరకు తీసుకుంటే కూడా ఉచ్చ స్థానంలోనికి రావడము జరిగింది. అయితే తదుపరి ఏం చేశారంటే ప్రతి దానికి ఇక్కడ నుంచి ఇక్కడ లెక్క పెట్టుకుంటే నాలుగో స్థానం బుధస్థానము, బుధస్థానము. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ నుంచి తీసుకున్నట్లయితే శుక్రస్థానం, శుక్రస్థానం లోపల ద్వారాలు పెట్టాలని చెప్పి అభిప్రాయాన్ని పేర్కొనడము జరిగింది. కానీ ప్రస్తుతం మాత్రం చూసినట్లయితే ఇప్పుడు ఆచరిస్తున్నటువంటి విధానాన్ని మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేసినట్లయితే ఈ ఉచ్చ భాగాల లోపల అంటే ఇక్కడ ఈ ఉచ్చ భాగము, ఉచ్చస్థానము, ఈ ఉచ్చస్థానం 1, 2, ఇక్కడ 3, ఇక్కడ 4, ఈ భాగాలందు ఈ స్థానాలందు మనం ద్వారాలను పెట్టవాలనేటువంటి ప్రస్తుతము చాలా ఎక్కువ మంది అభిప్రాయం మనము తీసుకోవడం జరుగుతుంది. అది కూడా చూసినట్లయితే సింహద్వారాన్ని ఈ పూర్తి మూలకు అంటించకుండా కనీసము 4 అంగుళములు లేదంటే అంతకంటే ఎక్కువ వీలైనంత వరకు ఇప్పుడు తూర్పు ఈశాన్యంలో మనం ద్వారం పెట్టుకోవాలనుకుంటే వీలైనంత వరకు ఇక్కడ లోపల ఈశాన్యం వైపుకు మరి ఈ ఉత్తరం గోడకు అంటించకుండా కొద్ది దూరం పాటించి సింహద్వారాన్ని ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. సింహద్వారాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినాం అనుకుంటే దీనికి ఎదురుగా నేరుగా ఇటువైపు కూడా ఈ విధంగా ఇక్కడ ఉత్తరంలో సింహద్వారం, తూర్పున సింహద్వారం ఏర్పాటు చేస్తే దానికి ఎదురుగా పడమర వైపున కూడా ఒక ద్వారాన్ని నేరుగా ఏర్పాటు చేసినట్లయితే గాలి వెలుతురు అనేటటువంటిది ధారాళంగా ప్రసరిస్తుంది అనేటటువంటి అభిప్రాయంతో ఈ విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకవేళ ఉత్తరంనే మనము సింహద్వారాన్ని ఏర్పాటు చేసినట్లయితే దీనికి ఎదురుగా దక్షిణ ఆగ్నేయంలో కూడా సింహద్వారాన్ని ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ నుంచి ఇక్కడ ఈ విధంగా రాకపోకలు అంటే ఉచ్చభాగం నుండి ఉచ్చభాగంలోనికి రాకపోకలు, అదేవిధంగా ఈ విధంగా ఉచ్చభాగం నుండి ఉచ్చభాగంలోనికి రాకపోకలు జరగడం అనేటటువంటిది ప్రస్తుతం అనుసరిస్తున్నటువంటి విధానంగా మనము చెప్పుకోవచ్చును. అయితే దీనికి సంబంధించిన రాకపోకల గురించి మళ్ళీ నేను నెక్స్ట్ ఇప్పుడు చెప్పుకోబోతాము. అంతకు ముందుగా చెప్పుకోవాల్సి వస్తే మనకు ద్వారములు ఎన్ని ఉండాలి సంఖ్య, ద్వారముల సంఖ్య వరకు వచ్చినట్లయితే సాధారణంగా 1, 1, 2, 4, 6, 8, 10, 0 వస్తుంది కాబట్టి 10ని విడిచిపెట్టి 12, 14 ఈ విధంగా సరి సంఖ్యలో ద్వారాలు ఉండాలి అని చెప్పి మనకు తెలియపరచడం జరిగింది. మరి ఆ ద్వారాలను కూడా ఏ విధంగా లెక్కించాలి, మరి ఎటువంటి వాటిని మనం ద్వారాలుగా పరిగణించాలి అని అంటే ఈ విధంగా తీసుకున్నట్లయితే 4 కమ్మీలతో కూడుకున్నటువంటి దానిని మనము ద్వారంగా పరిగణించాలి అని చెప్పి మనకు తెలియజేయడం జరిగింది. అంటే కడపతో కూడుకున్నటువంటి 4 కమ్మీలతో కూడుకున్నటువంటి అదేవిధంగా రెక్కలను కలిగి ఉన్నటువంటి దాన్ని మనము ద్వారం కిందికి పరిగణలోనికి తీసుకోవాలి.
అయితే మనము ఇంటిలో ఉన్నటువంటి బాత్రూము లేకుంటే మన స్టాక్ రూమ్ లాంటి వాటిని వాటికి ఏర్పరిచినటువంటి ద్వారములను మనం పరిగణలోనికి తీసుకోవాలా అంటే ఇక్కడ ఒక విషయం మనకు తెలియజేయనైనది. మనకు ఉదాహరణకు మన యొక్క బాత్రూమ్ తీసుకున్నట్లయితే బాత్రూమ్ యొక్క మన ద్వారం పైన ఉన్నటువంటి గోడ చెట్టుకు తగిలినట్లయితే అటువంటి సందర్భంలో మాత్రమే దాన్ని మనము ద్వారం యొక్క లెక్కలోనికి మనము పరిగణనలోనికి తీసుకోవాలి అని తెలియపరచడము జరిగింది. అంటే 4 కమ్మీలతో కూడుకుని రెక్కలు కలిగి ఉండాలి. అదేవిధంగా ఆ మన ద్వారం యొక్క పైన ఉన్నటువంటి గోడ చెట్టును తగిలి ఉండాలి. ఇది మనము క్లియర్గా ద్వారమును లెక్కలో తీసుకోవడానికి పరిగణించవలసినటువంటి విషయం. ఇదే సందర్భం లోపల మరి ఇంటి బయట ఈ ఆవరణలో ఉండేటటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి ఉపగృహముల యొక్క ద్వారములను మనము పరిగణలోనికి తీసుకోవాలా, లెక్కలోనికి తీసుకోవాలా అంటే లెక్కలోనికి తీసుకోవాల్సిన అవసరము లేదు. ఒక చెట్టు కింద ఉన్నటువంటి ఈ 4 కమ్మీలు రెక్కలతో కూడుకున్నటువంటి ద్వారాలను పరిగణలోనికి తీసుకోవాలి. ఇది విషయము మనకు స్పష్టంగా తెలియజేయడము జరిగింది. మరి అదేవిధంగా అంతస్తులు ఉన్నట్లయితే ఒక ఉదాహరణకు 1, 2, 3 విధంగా అంతస్తులుగా ఉన్నప్పుడు అప్పుడు ఏ విధంగా మనము సంఖ్యను లెక్కలోనికి తీసుకోవాలి అంటే ఏ అంతస్తుకు ఆ అంతస్తును సపరేట్గా మనం లెక్కలోనికి తీసుకోవాలి. అంటే ఈ అంతస్తును సరి సంఖ్యలో ఉండేటట్లు చూసుకోవాలి, ఈ అంతస్తు సరి సంఖ్యలో ఉండేటట్లు చూసుకోవాలి, ఇక్కడ కూడా సరి సంఖ్యలో ఉండేటట్లుగా చూసుకోవాలి. వీలైతే మళ్ళీ అన్నీ కలిపి కూడా సరి సంఖ్యలో ఉండి మళ్ళీ ఒకట్ల స్థానంలో 0 రాకుండా ఉండేటట్లుగా చూసుకోవాలి అనేది మనకు తెలియపరచనైనది. అదేవిధంగా కాకుండా కొందరు డూప్లెక్స్ భవనం నిర్మాణం చేసుకుని అందులో ఒక కుటుంబము నివాసం ఉంటున్న సందర్భంలో మరి ఒకే సింహద్వారం నుండి లోనికి వెళ్ళడం జరుగుతుంది, ఉండడం జరుగుతుంది. అటువంటి సందర్భం లోపల మొత్తం ఆ డూప్లెక్స్ భవనము ఉన్నటువంటి ఇంతకుముందు చెప్పినటువంటి నిబంధనలు పాటించి మనము ద్వారములను మనము లెక్కలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ద్వారాల సంఖ్యను మనము పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే మన ప్రాకార ద్వారం నుండి సింహద్వారంలో గుండా ఇంటి గృహములోనికి ప్రవేశించడం అనేటటువంటిది 4 రకాల ప్రవేశముల గురించి మనకు తెలియజేయనైనది. ఆ 4 రకాల ప్రవేశములు ఏంటంటే మొదటిది ఉత్సంగ ప్రవేశము, దీనినే సమ్ముఖ ప్రవేశం అని కూడా అంటారు. సమ్ముఖ ప్రవేశం అని దేనిని అంటారంటే మన ప్రాకార ద్వారం నుంచి, ప్రాకార ద్వారంనే మనం ఇంతకుముందు చెప్పినట్లుగా ప్రహరీ గేట్ అని కూడా చెప్పుకుంటాం. ఆ ప్రాకార ద్వారం నుండి నేరుగా సింహద్వారం గుండా మన ఇంటిలోనికి ప్రవేశించినట్లయితే అటువంటి ప్రవేశమును మనము ఉత్సంగ ప్రవేశము లేదా సమ్ముఖ ప్రవేశముగా మనము చెప్పుకుంటాం.
రెండవ ప్రవేశము పూర్ణబాహు ప్రవేశము. దీన్నే సవ్య ప్రవేశం అని కూడా మనము చెప్పుకుంటాం. పూర్ణబాహు ప్రవేశం అని దేన్ని అంటారంటే, మన ప్రాకార ద్వారం నుండి ఆవరణలోనికి ప్రవేశించిన పిమ్మట ఆవరణ నుండి మన గృహంలోనికి ప్రవేశించడము కుడి చేతు మీదుగా మన ఇంటిలోనికి ప్రవేశించినట్లయితే అటువంటి ప్రవేశమును మనము పూర్ణబాహు ప్రవేశము లేదా సవ్య ప్రవేశం అని పేర్కొనడం జరుగుతుంది. మరి మూడవది వామబాహు ప్రవేశము లేదా హీనబాహు ప్రవేశము. అంటే మన ప్రాకార ద్వారం నుంచి, ప్రహరీ గేటు నుండి మన యొక్క ఇంటిలోనికి సింహద్వారం ద్వారా, దాన్ని మనము గృహముఖ ద్వారం అంటాము. ఆ గృహముఖం మన ప్రాకార ద్వారం నుండి మన సింహద్వారం ద్వారా ఇంటిలోనికి ప్రవేశించడం అనేది ఎడమ చేతు నుండి మనం ఇంటిలోనికి ప్రవేశం జరిగినట్లయితే అటువంటి ప్రవేశాన్ని మనము వామబాహు ప్రవేశము లేదా హీనబాహు ప్రవేశం అని పేర్కోవడం జరుగుతుంది. చివరిగా మనం చెప్పుకోవాల్సినటువంటి ప్రవేశము ప్రత్యక్ష ప్రవేశము. అంటే గృహముఖం ఒకవైపు ఉంటుంది, మనకు ప్రాకార ద్వారం ఇంకొక వైపు ఉన్నట్లయితే ఆ విధంగా మనం ప్రవేశం జరిపినట్లయితే అటువంటి ప్రవేశాన్ని మనము ప్రత్యక్షాయ ప్రవేశం అని పేర్కొనడం జరుగుతుంది. ఇట్టి నాలుగు రకాల ప్రవేశములలో అత్యంత శుభకరమైనది, అత్యంత మంచినైనటువంటి ప్రవేశం ఏది అంటే పూర్ణబాహు ప్రవేశము. అంటే మన ప్రాకార ద్వారం నుండి మన గృహంలోనికి వెళ్ళడం అనేది కుడి చేతి మీదుగా మనము ఇంటిలోనికి ప్రవేశించడం అనేది చాలా శుభకరమైనటువంటి ప్రవేశము, చాలా ఈ నాలుగుంటిలో ఉత్తమమైనటువంటి ప్రవేశం అని చెప్పి మనకు తెలియపరచనైనది. అంటే ఉదాహరణకు నేను చెప్పుకోవాల్సి వస్తే ఈ విధంగా ఇక్కడ మనకు తూర్పు సింహద్వారం ఉన్నదనుకోండి. తూర్పు సింహద్వారం ఉన్నట్లయితే మనము ఇక్కడ ఈ తూర్పు ఈశాన్యం లోపల మనం ఇక్కడ ప్రాకార ద్వారము ప్రహరీ గేట్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే మనం ఇక్కడ నుంచి ఇటువైపు ఇట్లా వెళ్ళడం అంటే ఇక్కడ నుంచి ఇటు లోపలికి ప్రవేశించడము పూర్ణబాహు ప్రవేశం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ ప్రాకార ద్వారాన్ని ఇక్కడ ఇటు సైడ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా మనము ఈ విధంగా వచ్చి ఈ విధంగా లోపలికి వెళ్ళడం కూడా పూర్ణబాహు ప్రవేశం అవుతుంది. అంటే పూర్ణబాహు ప్రవేశం అంటే ఏం లేదు, మనం కుడి చేతి వైపు నుండి మన ఇంటిలోనికి ప్రవేశించడాన్ని మనము ఈ విధంగా మనము పూర్ణబాహు ప్రవేశం గురించి మనం చెప్పుకోవడం జరిగింది. మరి ఇంటి లోపల ఎటువంటి నడకలు ఉంటే బాగుంటుంది అనే విషయానికి వచ్చినట్లయితే ఒకసారి మనం ఇక్కడ చూసినట్లయితే ఉత్తర ఈశాన్యం నుండి దక్షిణ ఆగ్నేయం వైపుకు లేదా దక్షిణ ఆగ్నేయం నుండి ఉత్తర ఈశాన్యం వైపుకు, అంటే ఉచ్చస్థానం నుండి ఉచ్చస్థానమునకు నడక ఇది శుభ ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా ఇటువైపు చూసినట్లయితే తూర్పు ఈశాన్యం నుండి పశ్చిమ వాయువ్యం వైపుకు, పశ్చిమ వాయువ్యం నుండి తూర్పు ఈశాన్యం వైపుకు ఇటువంటి నడక కూడా శుభకరమైనటువంటి నడక, మంచి నడక అని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే ఉత్తర ఈశాన్యం నుండి దక్షిణ ఆగ్నేయం వైపుకు, అదేవిధంగా దక్షిణ ఆగ్నేయం నుండి ఉత్తర ఈశాన్యం వైపుకు లేదా ఉత్తర ఈశాన్యం నుండి పశ్చిమ వాయువ్యం వైపునకు ఇటువంటి నడక మరి శుభ ఫలితాలను ఇస్తుంది. మీరు ఆలోచన చేసుకో, ఇక్కడ మూడే ద్వారములు ఉన్నాయని చెప్పి మన పటంలో చూస్తే అనిపిస్తుంది. కానీ మనం మూడు ద్వారాలే కాకుండా వీటితో పాటు ఇక్కడ కూడా ద్వారం ఉంటే చాలా బాగుంటుంది. అది ఇక్కడ కింద విషయంలో నేను చూస్తున్నాను. మరి దక్షిణ ఆగ్నేయం నుండి ఉత్తర ఈశాన్యం వైపుకు లేదా తూర్పు ఈశాన్యం నుండి పశ్చిమ వాయువ్యం వైపుకు ఈ విధంగా ఇటువంటి నడకలు చాలా శుభకరమైనటువంటి నడకలు. ఇటువంటి ఉచ్చస్థానం నుండి ఉచ్చస్థానమునకు లేదా ఉచ్చ భాగంలో నుండి ఉచ్చ భాగంలోనికి నడక సాగించడం అనేటటువంటిది శుభకరమైనటువంటి ఫలితాలను మనకు కలుగజేస్తుంది. అటువంటి నడకలు మంచివి గృహం లోపలని తెలియజేయడం జరిగింది. మరి ఏ విధంగా మనము ఇంట్లోపల ద్వారములను ఏర్పాటు చేసుకోకూడదు, ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నట్లయితే అవి అంత శుభ ఫలితాన్ని ఇవ్వవు అని పరిశీలన చేసినట్లయితే, ఉదాహరణకు తూర్పు ఆగ్నేయం నుండి ఉత్తర వాయువ్యం నడక లేదా ఉత్తర వాయువ్యం నుండి తూర్పు ఆగ్నేయంలో నడక, ఈ విధంగా ద్వారాలను ఏర్పాటు చేసుకుని ఈ విధమైనటువంటి నడకను సాగించడం అనేటటువంటిది అంత మంచిది కాదని మనకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా తూర్పు ఆగ్నేయం నుండి పశ్చిమ వాయువ్యం వరకు, పశ్చిమ వాయువ్యం నుండి తూర్పు ఆగ్నేయం వరకు. ఇప్పుడు ఇక్కడ పశ్చిమ వాయువ్యము ఉచ్చస్థానం లోపల లేదా మనం ఈ విధంగా ఆఫ్ తీసుకున్నట్లయితే ఉచ్చ భాగం లోపల ఏర్పాటు చేసినప్పటికీ ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో మనం ద్వారం ఏర్పాటు చేసుకుని నడక సాగించడం అనేది అంత శుభ ఫలితాలను ఇవ్వదు, అది అంత మంచి నడక కాదు. అదేవిధంగా ఉత్తర ఈశాన్యం నుండి నైరుతికి, పశ్చిమ నైరుతికి లేదా పశ్చిమ నైరుతి నుండి ఉత్తర ఈశాన్యానికి, అంటే సాధారణంగా ఉత్తర ఈశాన్యం నుండి పశ్చిమ నైరుతికి నడక అని మనం సాధారణంగా ఈ విధంగా పేర్కొంటాం. ఇటువంటి నడక అంత మంచిది కాదు.
ఇక్కడ కూడా చూసినట్లయితే పశ్చిమంలోనే రెండు ద్వారములు ఏర్పాటు చేసుకుంటాం. పశ్చిమ వాయువు నుండి పశ్చిమ నైరుతికి ఇటువంటిది. అంటే ఇక్కడ పశ్చిమ వాయువు నుండి నైరుతి నడక అంత మంచిది కాదు. అంటే ఇక్కడ కూడా చూసినట్లయితే ఇటు నుంచి ఆగ్నేయం నడక, ఇటువైపు చూసినట్లయితే తూర్పు ఆగ్నేయం నడక, ఇక్కడ చూసినట్లయితే పశ్చిమ నైరుతి నడక, ఇటువంటి నడకలు జరిగేటట్టుగా ద్వారములను ఏర్పాటు చేసుకుంటే అంత శుభ ఫలితాలను ఇవ్వదని చెప్పి మనకు తెలియపరచడము జరిగింది. ఈ విధంగా మనము ఉచ్చస్థానం నుండి ఉచ్చస్థానమునకు, అదేవిధంగా ఉచ్చ భాగంలో నుండి ఉచ్చ భాగంలోనికి నడక సాగించేటట్లుగా మనము ఇంటి లోపల ద్వారాలను ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. అదే సందర్భం లోపల ఇంకా అనేక విషయాలను తెలియపరచడం జరిగింది. మన నూతన గృహము నిర్మించేటప్పుడు మనము నూతన దారులతో నిర్మించినటువంటి సింహద్వారాన్ని కానీ మరి ఇతర ద్వారాలను కానీ ఏర్పాటు చేసుకుని ఆ విధంగా గృహాన్ని నిర్మించుకుంటే మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పి తెలియజేయడము జరిగింది. ఈ విధంగా నాకు తెలిసినటువంటి సమాచారాన్ని మీ ముందు ఉంచుతున్నాను. మీరు కూడా స్వతహాగా పరిశీలించి స్వతహాగా ఆలోచించి ఇంటి నిర్మాణం లోపల తగు విధమైనటువంటి విచారణ చేసి ఆలోచించి ఏర్పాటు చేసుకోవాల్సింది తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదములు.